హలో అందరికీ, కందగడ్డ ఉడికించుకున్నాము, చక్కెరతో ఉడికించుకున్నాము. ఇలా చక్కెరతో ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూద్దాం రండి. కందగడ్డ తీసుకొని ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకొని బాగా కడుక్కోవాలి. అంత డస్ట్ ఉంటుంది కాబట్టి ఇలా సైడ్లకు కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కడాయి తీసుకొని కడాయిలో వేసుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఇలా రెండు స్పూన్ల దాకా ఆయిల్ పోసుకుంటాను. ఆయిల్ పోసుకున్న తర్వాత మొత్తం మూత క్లోజ్ చేసి వాటర్ పోసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఒక కప్పు చక్కెర తీసుకుంటున్నాం. చక్కెరతో ఉడికించుకుంటున్నాం కదా, చక్కెర పోసుకోవాలి. ఇలాగా మొత్తం మూత క్లోజ్ చేసి వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. ఇలా ఆవిరికే మనకు ఉడుకుతుంది. వాటర్ పోసుకునే అవసరం లేదు. ఇలానే ఉడికించుకోవాలి ఒక థర్టీ మినిట్స్ దాకా. థర్టీ మినిట్స్ తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ దాకా మొత్తం ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడు మనకు రెడీ అయినట్టే కందగడ్డ. చక్కెరతో ఉడికించుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చేనుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే వీడియోకి లైక్ కొట్టండి.